నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇవాళ నేను జ్యేష్ఠ మాసంలో వచ్చే యోగిని ఏకాదశి గురించి చెప్దామని వీడియో చేస్తున్నానండి. మనకి యోగిని ఏకాదశి వచ్చేసి జూన్ 21వ తారీఖున ఉంటుందండి. ఆ రోజు ఏమేం చేయాలి, ఏం చేయకూడదు, యోగిని ఏకాదశి అంటే ఏంటి, వ్రత కథ ఏంటి, అండ్ చేస్తే మనకు జరిగే మంచి ఏంటిది అనేవన్నీ వివరంగా చెప్తానండి ఈ వీడియోలో. మనకి యోగిని ఏకాదశి జూన్ 21 2025లో ఉందండి. మనకి యోగిని ఏకాదశి తిథి ప్రారంభం ఎప్పుడు అంటే జూన్ 21 ఉదయం 7:19 ఏకాదశి తిథి ముగింపు జూన్ 22 తెల్లవారుజామున 4:28 అలాగే పరణ సమయం వచ్చేసి జూన్ 22 మధ్యాహ్నం 1:49 నుంచి 4:30 వరకు అండి. హరివాసన ముగింపు ముహూర్తం జూన్ 22 9:41 పొద్దున అండి. ద్వాదశి ముగింపు వచ్చేసి జూన్ 23 తెల్లవారుజామున 1:22 అలా అన్నమాట. యోగిని ఏకాదశిలో ఎలా తేదీ, సమయాలు, వ్రత కథ, ప్రాముఖ్యత మరియు ఆచారాల గురించి తెలుసుకుందామండి. హిందూ క్యాలెండర్ ప్రకారము జ్యేష్ఠ మాస కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని మనము యోగిని ఏకాదశి అని అంటామండి. అలానే ఈ ఈ ఈ ఈ కృష్ణపక్ష ఏకాదశి తిథిని మన 5వ అవతారమైన వామనుడికి అంకితం చేయబడుతుందన్నమాట. సో ఈ రోజున భక్తులందరూ ఈ వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని ఆచరించి లేకపోతే ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతం చేస్తే చాలా మంచిదన్నమాట. యోగిని ఏకాదశి నిర్జల ఏకాదశి అంటే జ్యేష్ఠ శుక్లపక్ష ఏకాదశి తర్వాత మరియు దేవశయని ఏకాదశి ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి ముందు వస్తుందన్నమాట. ఈ యోగిని ఏకాదశి ఉపవాసం చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా ఆచరించవచ్చండి. ఏ రకమైన వ్యాధి లేకపోతే చర్మ సమస్యలున్నా, కుష్టు వ్యాధితో సహా ఏ చర్మ సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులు కూడా ఈ ఉపవాస దీక్ష పాటించి ఈ వ్రతం ఆచరిస్తే ఉపశమనం కలిగి చాలా మేలు జరుగుతుందండి.
అనేక ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే ఈ వ్రతం కూడా చాలా చాలా ఫలవంతమైనది మరియు అన్ని గత జన్మ పాపాలను మరియు చెడు చెడు పనులను తొలగిస్తుంది మరియు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది అనమాట. అండ్ ఏంటి అంటే ముఖ్యంగా ఈ యోగిని ఏకాదశి చేస్తే మనం జీవితంలో చేసే కొన్ని తప్పులకి ప్రక్షాళన అవుతుందండి. ఆ తప్పులు ఏంటి అంటే ఎవరైతే వేదశాస్త్రాన్ని నిందిస్తారో అండ్ అలాంటివి, అంటే వేదశాస్త్రాన్ని నిందించడం చాలా చాలా భూయిష్టమైన పని అండి. అలా చేయకూడదు. మన సనాతన ధర్మానికి మూలమే వేదశాస్త్రాలు అనమాట. సో అది అది చేసిన ఆ వేదశాస్త్ర నింద కూడా పోతుందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే జ్యోతిష్యం అంటే ఖచ్చితంగా ఉండి నిజంగా చెప్పేవాళ్ళు, మంచిగా చెప్పేవాళ్ళు ఉంటారండి. ఎవరైతే మోసం చేస్తుంటారో, జనాల దగ్గర నుంచి దోచేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ పాపాలు కూడా పోతాయన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే పరస్త్రీ లేదా పరపురుష సంపర్కం కూడా ఈ ఈ ఈ ఈ పాపం చేసిన దోషాన్ని కూడా పోగొట్టేస్తుంది. అలా అని చెప్పి ఈ ఏకాదశిలో ఈ ఆ రోజు ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతం చేసి మళ్ళీ తర్వాత ఈ తప్పులన్నీ చేయమని కాదండి. ఇవి ఒకసారి మనం ఇది వద్దు అనుకొని ఆచరించి ఈ వ్రతం చేసాము అంటే ఆ దుర్గుణాల జోలికి వెళ్ళనే కూడదు మళ్ళీ. అది ధర్మ మార్గానికి మొట్టమొదటి మెట్టు. ఏంటి అంటే తప్పు చేశాము, తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి అది మళ్ళీ తిరిగి చేయకుండా మనం ఎంత ఏమంటారు గట్టిగా నిలబడతామో అదే అన్నమాట ధర్మ, అదే ధర్మం అంటే. ఇప్పుడు చేసిన తర్వాత మళ్ళీ మనకు పరిస్థితులు అనుకూలించాయి అని చెప్పేసి, లేదంటే మనసు మనకి మాట వినట్లేదని చెప్పేసి ఏ తప్పైనా చేయవచ్చు, నోటి మాట అనేసేయచ్చు, అలా కాదనమాట. అలా మన మనసుని నిలకడగా ఒక దేవుడి మీద నిలబెట్టడమే ధర్మ మార్గం అనమాట. అప్పుడు ఆయననే మనకు దారి చూపిస్తాడనమాట. అదే అనమాట అండి. అండ్ ఇది కుష్ఠరోగాన్ని కూడా పోగొడుతుందనమాట. ఇప్పుడు యోగిని ఏకాదశి వ్రత కథ చెప్తానండి. ఇది పద్మపురాణంలో ప్రస్తావించబడిన కథ అనమాట. ఒకరోజు ధర్మరాజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, హే జనార్దన, దయచేసి యోగిని ఏకాదశి కథ చెప్పండి అని అడిగారు. దానికి ప్రతిస్పందనగా కృష్ణుడు రాజును ఉద్దేశించి, ఓ రాజన్, జ్యేష్ఠమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు యోగిని ఏకాదశి. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల అన్ని పాపాలు నశించి ఈ లోకంలో ఆనందాన్ని పొందుతారు. అదే సమయంలో మరణానంతరం జీవితంలో విముక్తి లభిస్తుంది. హే రాజరాజేశ్వర్, ఈ ఏకాదశి మూడు లోకాలలోనూ ప్రసిద్ధి చెందింది మరియు దీనిని ఆచరించడం పాపాలను ప్రక్షాళన చేస్తుంది. పురాణంలో పేర్కొన్న కథను నేను చెప్తాను, నిశితంగా గమనించుకోండి.
అల్కాపురి అనే నగరంలో యక్షుల పాలుడు మరియు శివభక్తుడైన రాజు కుబేరుడు ఆధిపత్యం చెలాయించేవాడు. కుబేరుడి సేవకులలో ఒకరైన హేమలి దేవతా పూజ కోసం మానస సరోవరం నుండి పువ్వులు సేకరించే బాధ్యత అతను స్వీకరించాడనమాట. అతనికి ఏమైందంటే రీసెంట్గా హేమలి అంటే రీసెంట్గా అంటే అప్పట్లో హేమలికి విశాలాక్షి అనే అందమైన స్త్రీతో వివాహం జరుగుతుందన్నమాట. ఒకరోజు మానస సరోవరం నుండి పువ్వులు సేకరించి తర్వాత సేకరించి సేకరించిన తర్వాత ఏమవుతుంది అంటే ఇంటికి వచ్చి ఉంటారనమాట. అప్పుడు తనకి కామవాంఛలు మొదలయ్యి తన భార్యతో ఆనందంలో మునిగిపోయి ఉంటాడనమాట. పువ్వులను కుబేరుడికి అందచేయడు. అప్పుడు నిర్లక్ష్యం వహిస్తాడనమాట. కుబేరుడికి పూజ చేసే టైం అవుతుందన్నమాట. ఎంతసేపటికి అతను వచ్చి పూలు అందించలేదు, నాకు పూజ చేసే టైం అవుతుంది అని ఆయన కోపంగా ఉంటాడు. కుబేరుడు కోపంగా ఉంటాడనమాట. కోపంగా ఉండి అతని పరిచారికలను హేమలి ఇంటికి వెళ్ళి ఏంటో కనుక్కోమని, ఏమైందో కనుక్కోమని చెప్తారనమాట. అని పంపిస్తే వాళ్ళు వెళ్ళి తిరిగి వచ్చి, ఓ రాజా, తోటమాలి ఇంకా తన భార్యను ఆస్వాదించడంలో మునిగిపోయాడు అని చెప్పారు. ఆ వార్తతో కుబేరుడికి హేమలిని మీద చాలా కోపం వచ్చి పిలిపించాడు. భయంతో అలానే వణికిపోతూ వస్తూ ఉంటాడు హేమలి కుబేరుడి దగ్గరికి వచ్చి ప్రత్యక్షమయ్యి నమస్కరిస్తాడనమాట. అతనిని చూసిన కుబేరుడు కోపంతో చాలా ఏమంటారంటే కోపోద్రిక్తుడయి అతనిని, ఓ పాపాత్ముడా, నీచమైన దుష్టుడా, దేవతలకు కూడా ప్రభువు, నా అత్యంత పూజనీయుడైన శివుడిని నువ్వు అగౌరవించావు. నీ భార్య నుండి విడిపోవడాన్ని భరించు, ఇంకా నీకు కుష్ఠరోగం వస్తుంది నువ్వు అని శాపం ఇస్తారనమాట. అదే శాపంతో ఆ శాపం ఇవ్వగానే అతను భూమిపై పడి కుష్ఠరోగిగా మారిపోతాడు. బాధతో తిరుగుతూ ఉంటాడనమాట. లైక్ రాజ్యం నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా భార్య నుంచి దూరం అయ్యి రాజ్యం నుంచి వెళ్ళిపోతాడు. చివరికి బయట తిరుగుతూ ఉంటే చివరికి మార్కండేయ ఋషి ఆశ్రమానికి చేరుకుంటాడు. హేమలి దయనీయ స్థితిని గమనించిన ఋషి, నీ అందమైన రూపాన్ని తీసేసిన నీకు ఏ దురదృష్టం కలిగింది? నా ఆధ్యాత్మిక శక్తుల ద్వారా నీ శరీరం ఒకప్పుడు అద్భుతంగా ఉండేదని నేను తెలుసుకున్నాను అని అడిగాడు. హేమలి చేతులు జోడించి ఇలా అన్నాడు, ఓ మునివర్య, నేను యక్షరాజు కుబేరుడి దగ్గర సేవకుడిని. నా పేరు హేమాలి. రాజు కోసం రోజు పువ్వులు తీసుకురావడం నా రోజువారీ విధి. అయితే ఒకరోజు నా భార్యతో ఆనంద క్షణాల్లో మునిగిపోవడం వల్ల నేను తిరిగి రావడానికి ఆలస్యం చేశాను. తత్ఫలితంగా నేను మధ్యాహ్నం ముందు పువ్వులు అందజేయలేకపోయాను. ఫలితంగా కుబేరుడు నా భార్య నుండి వేరు వేరు అండ్ కుష్ఠరోగి మరియు మరణరాధ్యం అంటే బాధతో నన్ను శాపించాడు. అంటే కుష్ఠరోగము అండ్ ఇంకోటి ఏంటంటే రాజ్య బహిష్కరణ అన్నమాట. ఇంకోటి ఏంటంటే తన వైఫ్ నుంచి తను విడిపోయాడు అని శాపించాడు. ఆ విధిగానే నేను కుష్ఠరోగిని అయ్యాను, నా భార్య నుండి విడిపోయి నా దుఃఖంతో బాధపడుతున్నాను. నా బాధ నుండి ఉపశమనం పొందడానికి ఒక నివారణను మీరు సూచించండి అని వేడుకున్నాడు. దానికి ప్రతిస్పందనగా మార్కండేయ ఋషి ఇలా అన్నాడు: నీవు నా యందు సత్యంగా మాట్లాడావు కాబట్టి మోక్షాన్ని తెచ్చే ఉపవాసాన్ని నేను వెల్లడిస్తాను. అదే ఏంటి అంటే జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే యోగిని అనే ఏకాదశిని నువ్వు నమ్మకంగా పాటిస్తే నీ పాపాలన్నీ నయమవుతాయి మరియు నువ్వు స్వస్థత పొందుతావు అని చెప్పాడు. మార్కండేయ ఋషి చెప్పిన ఆ జ్ఞానయుక్తమైన మాటలను విన్న హేమాలి ఆనందంతో వెంటనే యోగిని ఏకాదశి ఉపవాసం పాటించడం ప్రారంభించాడు. ఈ ఆచరణ ఫలితంగా అతను తన పూర్వరూపాన్ని తిరిగి పొంది తన భార్యతో సంతోషంగా జీవించాడు. కథను ముగిస్తూ కృష్ణుడు ఇలా అన్నాడు: హే రాజన్, యోగిని ఏకాదశి కథను చెప్పడం లేదా వినడం వల్ల కలిగే పుణ్యం 88,000 మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టడంతో సమానం. ఈ పవిత్ర రోజున ఉపవాసం ఉండడం వల్ల అన్ని పాపాలు నశించిపోతాయి. చివరికి మోక్షం మరియు స్వర్గాన్ని పొందే అర్హత లభిస్తుంది. ఇప్పుడు ఈ యోగిని ఏకాదశి వ్రతం యొక్క ఆచారాలు చూద్దామండి. యోగిని ఏకాదశి పూజ మరియు ఉపవాసం దశమి తిథి నుండి ప్రారంభించాలన్నమాట. అంటే ఏంటి అంటే ముందు రోజు రాత్రి దశమి, ఏకాదశి, ద్వాదశి ఇలా దీన్ని హరివాసరం అంటారనమాట. ఈ 3 రోజుల్ని ఏంటంటే దశమి రోజు సాయంత్రం ఏంటంటే మనము హెవీ ఫుడ్ అంటే బాగా కడుపు నిండా తినేయాలి అన్నము అవన్నీ ముందు నెక్స్ట్ డే మేము ఉపవాసం ఉండాలి అనుకొని అలా ఉండకూడదండి. మనం ఏం చేయాలి అంటే ముందు రోజు సాత్వికమైన ఆహారము పొట్టకి తేలికగా అరిగిపోయేలాంటివి తీసుకోవాలి. తీసుకొని మనము రాత్రి నిద్రించాలన్నమాట. సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. మరి ఇంకొక నియమం ఏంటి అంటే బ్రహ్మచర్యం పాటించాలి, భూసేవనం ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే ఉపవాసం ఉండాలండి. ఇంకోటి అంటే నిద్రపోకూడదంట. దేవుడికి ఏకాదశి రోజు మనము ఉపవాసం చేసి ఎంత బాగా చేస్తామో అంతే మేల్కొని ఉంటే దాని ఫలితం ఇంకా రెట్టింపు ఉంటుందంట.
ఈరోజు ఈ ఏకాదశి రోజు ఏంటి అంటే పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని పూజ గది శుభ్రం చేసుకొని పూజ గదిలోనే దేవుడి పటం ఉన్న దేవుడి విగ్రహం ఉన్న దానికి పూలు పెట్టి మనకి వచ్చిన షోడశోపచారాలు కానీ పంచోపచారాలు కానీ మనకి ఎలా వస్తే మన భక్తి కొలది మనకి ఎలాంటి స్తోత్రాలు వస్తే ఆ స్తోత్రాలు పఠించి విష్ణుమూర్తిని పూజించుకోవాలి. ఆ స్తోత్రం, లలిత విష్ణు సహస్రనామము అవన్నీ అవన్నీ చాలా ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని చేయాలి. అండ్ ఇంకోటి ఏంటి అంటే దేవుడికి పూలు, పండ్లు, స్వీట్స్ అవి సమర్పించాలి. అండ్ ఇంకోటి ఏంటి అంటే విష్ణుమూర్తికి తులసి అంటే చాలా ఇష్టము. కానీ ఏంటి, ఏకాదశి రోజు మనము తులసిని కోయకూడదు. సో ఏం చేయాలి, ముందు రోజు సాయంత్రమే తెచ్చుకొనైనా పెట్టుకోవాలి, లేదంటే పూజ చేయని చోట నుంచి తుంచి తెచ్చి పెట్టుకోవచ్చు, అలా అన్నమాట. తులసి ఆకును ముందు రోజే తీసుకొచ్చి కొనుక్కోవచ్చు, లేదంటే ఎక్కడైనా మనం పూజ చేసేవి కాకుండా వేరే చెట్లు ఉంటాయి కదా తులసి చెట్లు, ఆ ఆకుల్ని తెచ్చుకొని శుభ్రంగా శుభ్రపరచుకొని మనము పెట్టుకోవాలన్నమాట ఏకాదశి వ్రతానికి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈరోజు రావి చెట్టుకి పూజ చేయడం వల్ల చాలా మంచిదన్నమాట. రావి చెట్టుకి నీళ్ళు పాలు కలిపి పోసి అక్కడ దేవుడికి దీపం పెట్టి 2 పూలు పెట్టి బెల్లం ముక్క పెట్టి మనము 9 చుట్లు, లైక్ 3, 5, 9, 11 అట్లా ఎన్ని చుట్లైనా తిరిగితే చాలా మంచిది. ఎందుకంటే రావి చెట్టు అశ్వత్థ వృక్షం అన్నమాట. అందులో బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు కలిసి ఉంటారన్నమాట. సో చాలా పవిత్రమైనది అది కూడా రావి చెట్టు. ఏకాదశి రోజు, ఈ యోగిని ఏకాదశి రోజు రావి చెట్టుకు పూజించడం కూడా చాలా మంచిది. ఉపవాసం పాటించే వాళ్ళు ఇవాళ తృణధాన్యాలు అంటే లైక్ ఏంటి అంటే రైస్, దాల్, వీట్ అట్లా పల్సెస్ ఏవి తీసుకోకూడదు. చిరుధాన్యాలు కానీ తృణధాన్యాలు కానీ ఏం తీసుకోకూడదు. ఎందుకంటే ధాన్యం గింజలో ఈరోజు పాపపురుషుడు ఉంటాడనమాట, అందుకని తీసుకోకూడదు. నీరు కూడా ఎక్కువ తీసుకోకూడదు, కానీ తీసుకుంటూ ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మరుసటి రోజు ఉదయమే లేచి దేవుడికి దీపం వెలిగించి ప్రసాదం పెట్టి ఆ ఉపవాసం ముగిస్తారు. ఆ రోజు రాత్రి మేల్కొని ఉండాలి అని చెప్పాను కదా, ఆ రోజు రాత్రి, ఆ రోజు మార్నింగ్ నుంచి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు దేవుడి స్మరణ, నామస్మరణ, జపము, భజనలు, దేవుని భాగవతము, భారతము, అలాంటివన్నీ పఠించడము అలా చేస్తే చాలా మంచిదండి. మనకి దైవ చింతనలో ఎక్కువ ఉంటే, దేవుడికి దగ్గరగా ఉంటే దేవుడు మనల్ని ఇంకా కరుణిస్తాడు అనమాట. ఏకాదశి అంటేనే, ఏకాదశి దేవత అంటేనే దేవుడి పట్ల మనకి ప్రేమని కలిగించే రోజు అంట అండి. సో ఈ రోజుని మనము బాగా ఏమంటారంటే మన శరీరం నిల్చొని ఉండే వరకు, అంటే మనకు ఓపిక ఉన్నంత వరకు ఉపవాసం ఉండి, లేదంటే పండ్లు పాలు అలా ఏమైనా తీసుకొని ఉపవాసం ఉండి దేవుణ్ణి స్మరిస్తూ ఉంటే ఆ ఫలితం అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడో చేసిన కర్మ కానీ ఇక ముందు రావాల్సిన కర్మలో ఏదైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు యోగిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందామండి. ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే యోగిని ఏకాదశి కూడా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. మరియు చాలామంది చేసుకుంటారు అనమాట దీన్ని. యోగిని ఏకాదశి ఆచారాలను పాటించేవారు మంచి ఆరోగ్యాన్ని సంపన్నులు ఆరోగ్యాన్ని సాధించి సంపన్నులు అవుతారని మరియు ప్రతిఫలంగా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని పద్మపురాణంలో ప్రస్తావించబడింది. ఈ ఉపవాసం ప్రతి సంవత్సరం ఒకసారి వస్తుంది. దాని ప్రభావం దాదాపు 80,000 మంది బ్రాహ్మణులకు సేవ చేసి తినిపించినంత బలంగా ఉంటుంది. ఉపవాసం మరియు పూజను ఖచ్చితంగా పాటిస్తే యోగిని ఏకాదశి ఒకరి జీవితంపై బలమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే ఉపవాసం కూడా సూర్యోదయం నుండి ప్రారంభమై మరుసటి రోజు సూర్యోదయం వరకు కొనసాగుతుంది. వ్రతాన్ని ఆచరించే వ్యక్తి గోధుమ, బార్లీ లేదా బియ్యం వంటి ఏ రకమైన తృణధాన్యాలు లేదా ధాన్యాలు తినకూడదు. తినే ఆహారాన్ని ఉప్పు లేకుండా విడిగా వండుకోవాలి. యోగిని ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి రోజంతా శుభ్రంగా ఉండి విష్ణు మంత్రాలను జపించి జపం విష్ణు మంత్రాలకు ఓం నమో భగవతే వాసుదేవాయ అని, లేకపోతే హరే ఓం నమో వెంకటేశాయ అని, లేకపోతే హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ అని అట్లాంటివన్నీ జపిస్తూ ఉపవాసం లైక్ రాత్రిపూట మేల్కొని విష్ణువుకు భజన చేయాలండి. భజన మనకేంటి అంటే దేవుడికి దగ్గర అవ్వడానికి సంగీతము, భజన, జపము ఇవే ఈ కలియుగంలో దేవుడికి దగ్గర అవ్వడానికి ఇవే అన్నమాట చెప్పబడినవి. పూర్వకాలంలో మిగతా 3 యుగాల్లో వచ్చేసరికి సత్యయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగంలో ఎలా అంటే దేవుడికి పూజలు చేయడము లైక్ అవన్నీ మంచి ధర్మంగా బతకడము, నిజాయితీగా ఉండడము, అలాంటి వాటి వల్ల దేవుడు ప్రసన్నమవుతాడు. అవి చాలా అది కలియుగానికి వచ్చేసరికి ఏంటి అంటే కలిపురుషుడి ప్రభావం మన మీద చాలా ఉంటుంది. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఒక వరం ఏంటి అంటే దేవుని నామస్మరణ ఎంత చేస్తే అంత పుణ్యం మనకి, అదే మనకి మోక్షానికి కానీ మంచి మంచి జీవితానికి కానీ, మళ్ళీ ఒకవేళ పుడితే ఆ పుట్టుక కూడా మంచిగా పుట్టడానికి కానీ కారణమవుతుంది. ఈ కలియుగంలో ఇంత ఈజీ అయిన మార్గము ఈ కలియుగంలో మాత్రమే ఉంది. సో దాన్ని మనము సద్వినియోగం చేసుకుందాం. ప్రతిరోజు దేవుడిని తలుచుకుంటాం, కానీ నిరంతరం తలుచుకునేది ఇలాంటి పుణ్యతిథుల్లోనే. సో ఏంటి అంటే బాగా దైవనామ స్మరణ చేసి మనము మంచిగా దేవుణ్ణి పూజించుకుందామండి. ఇదండి నేను తెలుసుకున్న విషయాలు యోగిని ఏకాదశి గురించి. నేను మొత్తం ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి కదండి, శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి, అలా 24 ఉంటాయి. అలానే అధిక మాసం వస్తే 26 ఏకాదశులు ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కలిపి ఒక వీడియోలాగా చేస్తాను. చిన్న అంటే ఏ ఏ ఏకాదశి రోజు ఏం చేస్తే లైక్ ఏ పాపాలు పోతాయి అని అట్లా ఒక వీడియో చేస్తానండి. Thank you so much for encouraging me and supporting me. నా వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you so much అండి.